తర్వాత విషయం ప్రేమలారా, ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడు చదువుదాం. నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారము చొప్పున నాకును నీవు పరదేశి అనే దేశంలో చేసినని దేవుని పేరట ఇక నాతో ప్రమాణము చేయమని చెప్పాను. తర్వాత ఏం చేశారండి? ఏడవది, ఎనిమిదవది ప్రియమైన బిల్లారా, ప్రమాణము చేయటానికి వచ్చారు. ఎందుకంటే భయం వచ్చింది, ఎక్కడ మనల్ని ఏం చేస్తాడు, మన మీద దాడి చేసి మా పుత్రులు మా మా వాళ్ళందరూ చంపేసేసి మా దేశాన్ని ఆక్రమించుకుంటారేమోనని అంత భయం వచ్చింది. ఎందుకంటే మీరు నష్టపరుచున్న కొద్ది తరిమేసిన కొద్ది ఏమో రోజు బలవంతులు అవుతున్నారు. అర్థమవుతుందండి? బలవంతులు బలవంతులు అవుతున్నారు. ఎవరు? అబ్రాహాము కావచ్చు, ఇస్సాకు కావచ్చు. అందుకే వారు నిబంధన సంధి చేసుకోవడానికి వచ్చారండి. అబ్రాహాము సంధి చేసుకోవడానికి వచ్చారు, అలాగే ఇస్సాకుతో కూడా ఏం చేయాలి, సంధి చేసుకోవడానికి వచ్చారు. ఇరవై ఆరు అధ్యాయంలో మనం చదువుతాం. ఇరవై ఆరు ప్రియమైన బిలారా ఇరవై తొమ్మిది. మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరి ఏమీ చేయక నిన్ను సమాధానంగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకున్నట్లు నీతో నిబంధన చేసుకుందుము అనుకొ అనుకొంటిమి. చూసారా, ఇస్సాకుతో కూడా ఏం నిబంధన చేసుకునవచ్చు. ఇక్కడ వాళ్ళు పలుకుతున్న మాటలు గమనించాలి. ఏమన్నా తెలుసా, మేము ఏం చేసాం, మీకు మేలే చేశాము. నిజంగా అబ్రాహాంకి ప్రియమైన బిల్లారా ఇస్సాకు మేలు చేశారేమన్నా? చేయలేదు కానీ అలా చెప్తున్నారు. అందుకని అబ్రాహాం ఇస్సాకు వారితో వాదన పెట్టుకోలేదండి. ఎందుకంటే వీళ్ళు ఏ ఐడియాతో వచ్చారో బాగా అర్థమైపోయింది వాళ్ళకి. మనమైతే మనదేమంటావు అలాగొస్తే, ఆ నాకేమన్నా నువ్వు మేలు చేసావా, మరి అది లాగేసుకున్నావు, ఇది లాగేసుకున్నావు, అట్లా చేసావు, ఇట్లా చేసావు అని ఎన్నో చెప్పుకుంటాం మనం అందరం. దొరికాడు కదా అంటే అన్నీ చెప్పుకుంటాం. కానీ అబ్రహాము కానీ ఇస్సాకు కానీ ఏం చేయలేదు, ఆ మాట పలకలేదండి. చెప్పుకొని వాళ్ళు వచ్చారు, భయపడ్డారు. దేవుడు వారితో మాట్లాడాడు. మాలో ఉన్న దే మా పక్షం దేవుడు ఉన్నాడని తెలుసుకున్నారు కాబట్టి వచ్చారని ఏం చేశారు ప్రియులారా? మౌనం ఉన్నారే తప్ప వారు ఏమీ మాట్లాడలేదండి. అయితే చివరికి ప్రమాణము చేశారు. బాగా అర్థం చేసుకోవాలి. అర్థమైందంటే మొట్టమొదటి ఏం చేశారండి? భయపడ్డారు.
తర్వాత ఏం చేశారు? దేవుడు మీకు తోడుగున్నాడని ఏం చేశారు? గుర్తించారు. మూడోది ఏం చేశారు? నిబంధన చేశారండి. తర్వాత తొమ్మిదవది ప్రియమైన బిడ్డలారా, ఇరవై ఒకటో అధ్యాయం ఆది కాండము, ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి. అబీమెలెకు అబ్రాహాముతో, నీవు వేరుగా ఉంచిన ఈ ఏడు గొర్రె పిల్లలు ఎందుకని అడిగాను. అందుకతడు, నేనే ఈ బావిని త్రవ్వించినందుకు నాకు సాక్షాత్తముగా ఈ ఏడు గొర్రె పిల్లలు నీవు నా చేత పుచ్చుకొనవలని చెప్పెను. ఇక్కడ అబ్రహామే ఏం చేస్తున్నాడు తెలుసా? వారికి గిఫ్ట్ అంటే బహుమానం ఇస్తున్నాడు. వాళ్ళ దగ్గర పుచ్చుకోలేదు ప్రియులారా, ఇస్తున్నాడు. అది ఇస్సాకేమో ఇరవై ఆరు ముప్పై ఒకటిలో తెల్లవారినప్పుడు వారు లేచి క్షమించాలి. ఆ ఇరవై ముప్పైలో నీవు యెహో అతడు వారికి విందు చేయగా వారు అన్నపానం పుచ్చుకొని కొనిరి. అబ్రాహామేమో కొన్ని మేక పిల్లలను గొర్రె పిల్లలు ఏం చేస్తాడు? బహుమానముగా వారికి ఇస్తున్నాడు. ఇస్సాకేమో విందు చేశాడు. దీని ద్వారా మనం ఏం నేర్చుకోగలం? ఎవరికైతే దేవుడు తోడుగా ఉన్నాడో, ఎవరైతే దేవుని బిడ్డలై ఉన్నారో వారు ఏం చేస్తారో తెలుసా? ఎవరి దగ్గర పుచ్చుకోరు, ఎవరి దగ్గర పుచ్చుకోరండి, ఇచ్చేవారుగా ఉంటారు. నిజమైన ఆశీర్వమైన వ్యక్తి ఎవరంటే ఇచ్చేవాడండి. అర్థమైందా? ఎవరేమైనా ఇస్తారా అని ఎదురు చూసేవాళ్ళు కాదు. అర్థమైందా? నిజమైన ఆశీర్వమైన వ్యక్తులు ఎవరు తెలుసా ప్రియులారా? ఎవరైనా ఏమైనా ఇస్తారే అని ఆలోచించేవారు కాదు. వాళ్ళు ఇస్తారా వీళ్ళు ఇస్తారా ఆలోచించ క్షమించాలండి. అర్థమైందండి? ఒక నిజమైన ఆశీర్వమైన వ్యక్తి ఎవరంటే ప్రియులారా, ఎవరు ఇస్తారా ఎవరు ఇస్తారానని ఇక్కడ అవకాశం చూసి వారి దగ్గర లాక్కునేవారు కాదు, ఇచ్చేవారు. దేవుని ప్రజలు ఎప్పుడు ఏం కావాలి? ఇచ్చేవారుగా. వారి నిజమైన ఆశీర్వమైన వ్యక్తులు. నిజంగా దేవునికి తోడై ఉంటే నిత్యముగా ఏం చేస్తావు? నువ్వు ఇచ్చేవాడుకు ఉంటావు కానీ పుచ్చుకునేవాడుగా ఉండవు. అబ్రహాము ఏం చేశాడు? ఇంకా అబీమెలెకు ఏం చేశాడంటే బహుమానం ఇచ్చినట్టుగా చూస్తాం. ఇస్సాకేమో విందు ఏర్పాటు చేశాడు. అనంత భుజించి వెళ్ళి పంపించడం చూస్తాం ప్రియులారా. కాబట్టి చివరిగా ప్రియులారా, ఇరువురు కూడా ఎక్కడ నివసించే బెర్షెబాలో నివసించడం చూస్తాం. ఇరవై ఒకటి ముప్పై ఒకటి అలాగే ఇరవై ఆరు ముప్పై మూడు మనం చదివినట్లయితే ఆది కాండములో ఇంకా బెర్షెబాలో నివసించడం చూస్తాము. బెర్షెబా అంటే ఏం తెలుసా ప్రియులారా?
ప్రమాణము, ప్రమాణము. షేబ అంటే ప్రియులారా ఏం తెలుస్తుంది ఇక్కడ రాయబడిన మాట, దానికి షేబ అను పేరు పెట్టాను కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బెర్షెబా. అంటే ప్రమాణము, నిబంధన చేయబడినటువంటి స్థలము. ప్రియమైన ద్వారా ఎల్లప్పుడూ కూడా నిబంధన జ్ఞాపకం చేసుకొని ఆ రీతిగా జీవించే ప్రజలుగా ఉన్నారు. ఈ దినం మనం అందరము కూడా కొత్త నిబంధన ప్రజలమై ఉన్నాము. యేసు క్రీస్తు మన కొరకు ఆ కల్వారి శిలువలో రక్తం చిందించి ఒక నూతన నిబంధన చేశాడు. నిబంధన అంటే ఇద్దరి మధ్యలో ఉన్న ఒడంబడిక, ఒప్పందము. అర్థమైందండి? ఆయన కల్వారి శిలువలో మనతో నిబంధన చేస్తే మనము కూడా ఆయన నిబంధనకు బదులుగా బ్యాప్టిజం ద్వారా మనం ఏం చేసాం? ఆయనకు సమర్పించుకున్నాం. ఆయన కొరకు జీవిస్తామని ఏం చేసాం? నిబంధన చేసుకున్నాం. ఆయన మన కొరకు ప్రాణం పెడితే, రక్తం చిందిస్తే మనము ఆయనకు మన జీవితాన్ని అప్పగించుకున్నాం. అర్థమైందండి? ఆ యొక్క నిబంధనతో మనం ఏం చేస్తున్నాం? కొనసాగుతూ ఉన్నాము. కానీ ఈ నిబంధనను ఎప్పుడు మర్చిపోకూడదు. ఆయన ఎందుకు కొరకు కల్వారిలో మరణించాడు? ఎందుకు నీవు ఆయన సొంత రక్షకు అంగీకరించి నీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకున్నావు? దీన్ని చాలా మంది మర్చిపోతున్నారండి. మన పరిశుద్ధ బలలో పాలు పోసిన ప్రతిసారి కూడా ఏం చేస్తాం? జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన మన కొరకు చేసిన కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదే టైంలో మనము ఆయనతో చేసుకున్న నిబంధన ప్రకారం జీవిస్తున్నామా లేదా అని ఏం చేస్తున్నాం? మనము పరీక్ష చేసుకుంటూ ఉంటున్నాం. అయినా కూడా ఆ దినం మట్టుకే తర్వాత మళ్ళీ మర్చిపోతూ ఉంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్రాహాము ఇస్సాకులు బెయేర్షెబాలో నివసించడం చూస్తాం. అంటే నిత్యము కూడా ఆ నిబంధన ప్రణాళిక, ఆ యొక్క ప్రమాణము లేదా నిబంధనలో నివసిస్తూ ఉన్నారు. మరి ఈ దినం మనం నివసిస్తున్నామా? మనం నివసిస్తున్నామా? అంత మనం నివసించవలసిన వాళ్ళం ఉన్నాం. యేసే మనతో ఏం చేశారు నిబంధన? మనం ఏం చేసుకున్న నిబంధన? భార్య భర్తలు వివాహం దినమున ఏం చేస్తున్నారు? నిబంధన చేస్తారు. ఆ నిబంధన ప్రకారం వారు జీవించిన కాలం అంతా కూడా ఏం కొనసాగవలసిన వారే ఉన్నారు.
వారు నిబంధన చేసినది దేవుని ఎదుట. ఆ నిబంధనకు సాక్షి ఎవరు? దేవుడే. మన మ్యారేజ్ లో కూడా అదే ప్రసంగం విన్నాం, జ్ఞాపకం ఉందో లేదో. అదే రీతిగా ప్రియులారా, మన ప్రభు ప్రియుడైనటువంటి యేసు క్రీస్తుతో మనందరం ఏం చేసాం? నిబంధన చేసుకున్నాం. ఆయన మనతో చేసిన నిబంధన మనం కూడా ఆయనతో చేసాం. ఈ నిబంధన ఎప్పటికీ జ్ఞాపకం పెట్టుకుని ఆ యొక్క నిబంధన ఆ ప్రమాణానికి తగినట్టుగా మనం ఏం చేయాలి? దాన్ని తోలనాడకుండా నమ్మకంగా జీవించవలసిన బాధ్యత మనందరికీ ఉంది. కానీ ఈ విషయాన్ని మనందరం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ అబ్రహాము కావచ్చు, ఇస్సాకు కావచ్చు, మొత్తం పది పోలికలు మనకు కనబడుతుంది. ఒకటేమో మొట్టమొదటిది ప్రియమైన బిడ్డలారా, అబ్రహాము కరువు వచ్చినప్పుడు కానాన్లో దేవుడు చూపించిన దేశములోకి వచ్చినప్పుడు ప్రియులారా, కరువు వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఏం చేశాడు తెలుసా? ప్రియులారా, ఐగుప్తుకు వెళ్ళిపోయాడు దేవుని అడగకుండా. ఆ తర్వాత అనేకమైన పరిస్థితులు అతనికి ఎదురయ్యాయి. తిరిగి ఏం చేశాడు? మళ్ళీ కానానికి రావటం మనం చూస్తాం ప్రియులారా. అయితే ఇస్సాకు మాత్రం ఐగుప్తుకు వెళ్ళలేదు, కానీ ఆయన ఏం చేస్తాడు? గెరారులో నివసించాడు ప్రియమైన. అవును, ఇక్కడ ఒక విషయం నేర్చుకోవాలి ఏంటంటే, ఒకవేళ మనకు పైనటువంటి వారు పెద్దలు, మన ముందున్నటువంటి వారు ఎవరన్నా పొరపాటు చేస్తే ఆ పొరపాటును గ్రహించి, అవును చేసిన తప్పు, అబ్రాహం తప్పు చేశాడు, దాన్ని సరి చేసుకున్నాడు, అయితే అదే తప్పు నువ్వు చేయడానికి వీల్లేదు. ఇస్సాకు ఆ తప్పు చేయలేదు. అర్థమైందండి? ఇస్సాకు కాలంలో కూడా కరువు వచ్చింది. అందుకే ఇరవై ఆరు ఒకటిలో చదువుతాం కదా ప్రియులారా. కానీ ఆయన ఐగుప్తుకు వెళ్ళలేదు, కానీ ఎక్కడికి వెళ్ళాడు? ఫిలిష్తీ దేశంలో నివసించడానికి వెళ్ళినట్టుగా చూస్తాం. అక్కడ దేవుడు కూడా మాట్లాడినట్టుగా మనం చూస్తాం. నువ్వు ఐగుప్తుకు మాత్రం వెళ్ళకు, నీ తండ్రి వెళ్ళిన రీతిగా నువ్వెక్కడుండు, నువ్వెక్కడుండు ఈ యొక్క ఫిలిష్తీ దేశంలో పరవాసి ఉండమని. కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం. రెండవది ప్రియులారా, ఇద్దరు కూడా గెరారులో నివసించడం మనం చూస్తాం. మూడవదిగా ఇద్దరు కూడా తమ భార్యలను చెల్లెలుగా అబద్ధాలు జాడినట్టుగా చూస్తాం ప్రాణ భయముతో. నాలుగవది ప్రియులారా, ఇద్దరు కూడా వెళ్ళిన స్థలంలో ఏం చేశారు? బావులు తవ్వటం ప్రారంభించారు. ఎక్కడికి వెళ్ళినా బావులు తవ్వుతూ ఉన్నారు. తర్వాత ఇద్దరు బావులు కూడా ఏం చేస్తారు? ఫిలిష్తీయులు తీసుకోవడం మనం చూస్తాం.
ప్రియులారా, ఈ రీతిగా సాగుతున్నప్పుడు అబీమెలెకులో లేకుంటే ఎవరైతే వీరి శత్రువులుగా ఉన్నారో, ఏ దేశంలో అయితే వీరు పరవాసులై ఉన్నారో ఆ దేశ ప్రజలకి ఆ దేశపు రాజుకు ఏమొచ్చింది తెలుసా? భయము వచ్చింది. కాబట్టి మనం అందరం ఈ లోకంలో జీవిస్తున్నాం, పరదేశులుగా జీవిస్తున్నాం. ప్రేమ, ఈ లోకములో మనం జీవించేది పరదేశులుగా. నిజంగా మన మనోనేతలు వెలిగింపబడినట్లయితే, నువ్వు వెలిగింపబడిన విశ్వాసివైతే, నువ్వు బాగా అర్థం చేసుకోండి ఏంటంటే, నేను ఈ లోకంలో పరదేశిని, నా దేశము పరలోక రాజ్యము, నా పేరు పరలోకంలో వ్రాయబడి ఉంది, నా పౌరత్వము అక్కడ ఉంది, నా స్వాస్థ్యము అక్కడ ఉంది, ఎక్కడ? పరలోకములో ఉంది. అక్కడ నా ప్రభు, నాకు ప్రాణం పెట్టిన ప్రభు అక్కడ కూర్చొని ఉన్నాడు అని గ్రహింపు నీలోనికి రావాలి. అలా వచ్చిన వ్యక్తి ఈ లోకములో ఉన్నా ఏది ఉన్నా లేకపోయినా కూడా దాని గురించి ఏం చేయడు? చింతపడడు. లేకపోతే చింతపడడు, ఉంటే గర్వపడడు. అర్థమైందండి? ఏదైనా ప్రభువుకు మహిమకు తీసుకొని రావాలి. ఈ లోకం జీవించిన కాలం ప్రభువుని చూపించాలి. నువ్వు ఏదైతే విశ్వసిస్తున్నా ఆ విశ్వాసాన్ని ఏం చేయాలి? పది మందికి వెల్లడిపరచాలి. అలా నీ జీవితం ద్వారా నిజమైతే వెల్లడిపరచాలి. అదే నువ్వు ఈ లోకంలో చేయవలసింది. అదే ఈ లోకంలో చేయవలసింది ప్రియ సహోదరి సహోదరుడా. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ రకంగా వాళ్ళు జీవించారు. తర్వాత శత్రువులు దేవుడు వీరికి తోడుగున్నాడని ఏం చేశారు? గుర్తించారు, సాక్ష్యం చెప్పారు. అలాగే ఈ లోకంలో జీవిస్తున్న నీవు కూడా నీ గురించి ఏం కావాలి ప్రియమైన బిడ్డలారా? లోకస్తులు ఏం చేయాలి? చెప్పాలి సాక్ష్యము. ఆ సాక్ష్యం పొందిన వాడి ధన్యుడు. విషయాన్ని బాగా అర్థం చేసుకో. తర్వాత ప్రియులారా, వీరు నిబంధన చేసుకోవడానికి వచ్చారు. అలాగే ఒకప్పుడు నీ శత్రువులు సైతము ఏమవుతారు తెలుసా? నీతో సమాధాన పడడానికి వస్తారు. ఎప్పుడంటే నీ ప్రవర్తన దేవుని దృష్టికి అనుకూలమైనప్పుడు. వాక్యం చెప్తుంది, ఒకని ప్రవర్తన యెహోవా దృష్టికి అనుకూలమైనప్పుడు అంటే శత్రువులు సైతమే మిత్రులైపోతారంట.
నీ మనసు ఎప్పుడు శత్రువులు శత్రువులు శత్రువు మీద ఉండకూడదండి. నీ ప్రవర్తన దేవునికి అనుకూలమైనప్పుడు ఆటోమేటిక్ శత్రువులు ఏమవుతారు? నీకు మిత్రులు అయిపోతారు. అది వాక్యం చెప్తున్న సత్యం అండి. తర్వాత ప్రియులారా, ఈ వచ్చేటువంటి వారికి దగ్గర వీళ్ళు వాళ్ళ దగ్గర తీసుకోలేదు, కానీ వీళ్ళు ఏం చేశారు? అబ్రహాం ఏమో గొర్రెలను మేకలు ఏం చేశాడు? బహుమానము ఇచ్చాడు అబీమెలెకుకి. అలాగే ఇస్సాకు ఏం చేశాడు? విందు చేశాడు. అలాగే దేవుని ప్రజలు ఎప్పుడు కూడా ఒక ఇచ్చేవారుగా ఉండాలి, కానీ పుచ్చుకునేవారు మాత్రం కాదు. ఇచ్చేవాడు నిజంగా ఆశీర్వదించబడిన వ్యక్తి. మనం ఎప్పుడు ఆశిస్తూనే ఉంటాం, ఇతను ఇవ్వటానికి ఏమాత్రం ఇష్టపడం ప్రేమ. కాబట్టి దేవుని ప్రజలు ఎప్పుడు ఇచ్చేవారుగా ఉండాలి. వాడు ఆ నిజమైన ఆశింపబడిన వ్యక్తి. నువ్వు ఆశింపబడిన వ్యక్తి అంటే అర్థమైనది, నువ్వు ఇస్తూ ఉండాలి. అదేనండి అసలు. అబ్రహాం ఏం చేశాడు? అబీమెలెకు బహుమానాలు ఇచ్చాడు. ఇస్సాకు ఏమో విందు చేసి పంపించడం చూస్తాం. చివరికి ప్రియులారా, అంతవరకు ప్రియులారా వారి ప్రమాణమును జ్ఞాపకం పెట్టుకుని ఏం చేస్తున్నారు? అదే స్థలంలో జీవిస్తూ ఉన్నారు. అలాగే కొత్త నిబంధన ప్రజలు మనము కూడా మన నిబంధన జ్ఞాపకం చేసుకొని ఆ నిబంధనలు మనం ఏం చేయాలి? నిరంతరం జీవించాలి. ఇటువంటి అనుభవము కలిగి జీవించారు. అలాంటి జీవితంలో మనం కొనసాగాలని అబ్రహాము మరిచిన మారు ఇస్సాకు నడిచాడు ఆ వాగ్దానం సంచుకున్న రీతిగా. మనం కూడా క్రీస్తు ద్వారా ఏ యొక్క అబ్రహాం ఆశీర్వాదంలో పాలిబాక్సులు అయ్యామో అందులో పాలు పుచ్చుకోవాలంటే, పాలి బాక్సులు అవ్వాలంటే, ఈ లోకంలో ప్రభుని మన ద్వారా ప్రత్యక్షపరచాలంటే, అన్ని జనులు మనం చూసి వీరికి దేవుడు తోడుకున్నాడని భయపడి మనతో సమాధానపడికి రావాలంటే నిత్యముగా అదే మార్గమును మనం నడుస్తేనే తప్ప వేరే మార్గం లేదు. పాత నిబంధనలు అదే మార్గము, కొత్త నిబంధనలు అదే మార్గము. ఇప్పుడు ఆ మార్గం నడిస్తేనే ప్రియమైన బిడ్డలారా, దేవునికి నీ నా దేవుని యొక్క ప్రణాళిక నీ ద్వారా ఈ లోకంలో నెరవేర్చబడుతుంది. మనతో దేవుడు ఉన్నాడని అన్ని జనులు చూ చూస్తారు. అలాగే మనతో సమాధాన పడతారు, మన దేవుని మహిమపరుస్తారు. అటువంటి యొక్క జీవితాలు, అటువంటి వారుగా మనం ఉండాలని, నీవు కూడా ఒక అబ్రాహం లాగా, ఒక ఇస్సాకు లాగా ఈ లోకంలో ప్రభువును ప్రత్యక్షపరచడం ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. అందుకే ప్రభు ఈ వచనాలన్నీ కూడా మన ముందు పెట్టాడు. ఆ రీతిగా మనం సాక్షి ఉండడం కొరకు, మన ద్వారా ప్రభు ప్రత్యక్షపరచుకున్నట్లుగా ఉండకొరకు మన జీవితము ఉండాలని మనము అప్పగించుకుందాం. ప్రభు ఈ వాక్యమును దీవించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. Hallelujah, praise the Lord. Hallelujah, praise the Lord. Hallelujah. Thank you Jesus. Thank you Father. Thank you Lord. Hallelujah, hallelujah, praise the Lord. Hallelujah. దేవాది దేవుడా నీకు స్తుతులు, పరిశుద్ధ తండ్రి నీకు స్తుతులు, పరలోకపు తండ్రి నీకు స్తుతులు. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు అబ్రహాము ఇస్సాకులను చూచి మీకు దేవుడు తోడుగా ఉన్నాడు, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, మేము మీతో నిబంధన చేసుకుంటాం, మీతో స్నేహంతో స్నేహంగా ఉంటామని వారిని హింసించిన వారు వాళ్ళ దగ్గర దోచుకున్నటువంటి ఫిలిష్తీయులు దిగి వచ్చినట్టుగా ప్రియ సహోదరి సహోదర, బహుశా నిన్ను కూడా హింసిస్తుండొచ్చు, అనేకులు బాధ పెడుతుండొచ్చు, నిన్ను తక్కువగా చూస్తుండొచ్చు. అబ్రహాం ఇస్సాకు లాగా, నా ప్రభువైన యేసుక్రీస్తు లాగా మౌనముగా నీవు ముందుకు సాగినట్లయితే, ప్రభువును చూసి, ప్రభు వాక్యం చూసి ఆయన అడుగుజాడల్లో నడిచినట్లయితే నిత్యం ఒక దినము రాబోతుంది. నీతో దేవుడు ఉన్నాడు, దేవుడిని ఆశీర్వదిస్తున్నాడు. మేము నీతో నిబంధన చేస్తాం, మీతో సమాధానం ఉంటామని అందరు శత్రువులు యావత్తు నీకు మిత్రులు అవటానికి రాబోతున్నారు. ప్రియ సహోదరి సహోదర, నీ ద్వారా దేవుని మహిమపరచబడబోతుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. Hallelujah, praise the lord. అంతేగాని చీటికి మాటి కొట్లాడుకుంటూ, ఒక చిన్న వస్తువు ఎవరైనా తీసుకున్నప్పటికీ వారితో గొడవ పెట్టుకుంటూ, కొట్లాడ పెట్టుకుంటూ, సన్నుకుంటూ, గొనుక్కుంటూ ప్రియమైన పిల్లారా ఉన్నట్లయితే ఇంకా నీకు శత్రువులు ఎక్కువ అవుతారు, కానీ శత్రువులు తక్కువ కారు. ప్రియమైన పిల్లారా, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ పరిస్థితులు ఎందుకంటే నీ ద్వారా ప్రభు లోకానికి ప్రత్యక్షపరచుకోవాలని. హల్లెలూయా, ప్రైజ్ the lord. Hallelujah, praise the lord. నీ ద్వారా నువ్వు నివసిస్తున్న స్థలము, నివసిస్తున్న వీధి, నువ్వు నివసిస్తున్నటువంటి ఊరు నీ ద్వారా తను తాను ప్రత్యక్షపరచుకోవాలని ఉంచాడు. కాబట్టి అబ్రహాం ఇస్సాకు మన ప్రభు యేసు చూపించిన మార్గంలో మనం పయనించినట్లయితే నిత్యముగా మన ద్వారా ప్రభు మహిమపరచబడుతుంది, ప్రభునం గొప్ప చేయబడుతుంది. ఇప్పుడు అబ్రహాం ఇస్సాకు యాకోబు, అబ్రహాం ఇస్సాకు యాకోబులాగా, అబ్రహాం లాగా, ఇస్సాకు లాగా, మన ప్రభు యేసుక్రీస్తు లాగా అపోస్తులు చూపించిన మార్గం మనం నడిచినట్లయితే నిత్యముగా ప్రియ సహోదరి సహోదర, నీ ద్వారా ప్రభు మహిమపరచబడుతున్నా. నీ నామ దేవుడి నీ ద్వారా దేవుని మహిమపరచబడబోతున్నా. నీ శత్రులు యావత్తు కూడా మిత్రులు కాబోతున్నారు. అందరూ నీకు సాగిలు పడిపోతున్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord, praise the lord. కాబట్టి అబ్రహాం ఇస్సాకు నడిచిన మార్గం, మన పితరులు చూపించిన మార్గంలో, మన తండ్రి అయిన యేసుక్రీస్తు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు చూపించిన మార్గం మనం ప్రయాణం చేసి ప్రభువును మహిమపరుద్దాం. హల్లెలూయా, thank you Jesus, thank you Lord, thank you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రి కాలంలో నీ వాక్యం మీరు ప్రత్యక్ష పరిచిన వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఏ మార్గం అయితే ఆనాడు అబ్రహాము చూపించావో, ఏ మార్గం అయితే ఇస్సాకు నడిచాడో ప్రభా, ఏ మార్గం అయితే నువ్వు సరిజరిగించి లోకం మాకు చూపించావో ప్రభా, ఆ మార్గాన్ని నడవటానికి మా ద్వారా నువ్వు ప్రత్యక్షపరచబడ్డానికి ఒక క్రియ జరిగించండి, సహాయం చేయండి. ఏ విషయంలో భయపడకుండా, కలవరపడకుండా, ఎన్ని కష్టం వచ్చి నష్టం వచ్చి నిందలు వచ్చినప్పటికీ అని సహించుకుంటూ ముందుకు సాగడానికి కృప చూపించు. మాలో నువ్వు ప్రత్యక్షపరచబడాలి ప్రభు, మా ద్వారా నీ నామం పరచబడాలి. నీవే భక్తులను నడిపించమని, ఈ రాత్రికాల సమకూర్చి ఒక్కొక్కరిని దీవించి పంపించాలని, ఇతని వాక్యం ప్రజలు ఫలింపచేయమని, ఈ రాకడ ఆలస్యం తిరిగి కలుసుకుని కృప కలిగించమని సమస్త మహిమకంత ప్రభు నీకు ఆరోపిస్తూ యేసు నుండి పాస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఇప్పుడు మనందరిలో ఒక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తునామములో వందనాలు. Praise the Lord.